హాయ్ అండి, మీరు చూసేది ఇది హైబ్రిడ్ కనకాంబరం అండి. నేను కొమ్మతో పెట్టాను, అది మదర్ ప్లాంట్, మీకు చూపించాను కూడా షార్ట్లో. ఇప్పుడు అది పువ్వులు కూడా పూస్తుంది. ఇది red colour కనకాంబరం అండి, లేడీ కనకాంబరం కాదు. దీనిది ఖరీదైతే చాలా ఎక్కువ. నా దగ్గర అంతకుముందు ఉండేది, మొన్న వేసవకాలం వేడికి లాస్ట్ ఇయర్ చనిపోయింది. నేను ఇప్పుడు కొమ్మలతోటి పెట్టుకున్నాను, మా తమ్ముడు వాళ్ళు తెచ్చారు. నాకు చాలా మొక్కలైనాయి. వీటికి సీడ్స్ అయితే రావు, మనం వీటిని కొమ్మల నుంచి చేసుకోవాలి మొక్కలు. చూడండి ఎన్ని మొక్కలైనాయో నాకు. ఇది 3 నెలలు అవుతుంది నేను పెట్టి. ఆ రూట్స్ అయితే వెనక్కి కూడా వచ్చేసినాయి కుండీలో, ఆ చిన్న పాట్లో. అది తీయటం కొంచెం కష్టంగానే ఉంది, ఎందుకంటే రూట్ తెగుతుందేమో అని భయంగా ఉంది. ఆ రూట్స్ ఎట్లా వచ్చినాయి మీకు చూపిస్తున్నాను చూడండి. మనం కొమ్మలతో పెట్టినప్పుడు కనీసం 3 నెలలు ఉంచితే రూట్స్ అనేవి అంత బాగా వస్తాయి. మీరు తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా తీయాలి మొక్కని. రూట్స్ తెగితే మొక్క బ్రతకటం కష్టం అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇది 350 రూపాయలండి నర్సరీలో కొనాలంటే. నేను 350 రూపాయలు పెట్టి అంతకుముందు కొన్నాను. ఆ మొక్క చనిపోయింది. వేడికైతే ఈ మొక్క కష్టం బ్రతకటం. వేసవకాలం జాగ్రత్తగా చూసుకోవాలి. దీన్ని నేను ఈ పాట్లో పెడుతున్నాను. ఇది మీకు ఫుల్ వీడియో కావాలంటే నేను చేస్తాను. చూడండి, కుండీలో పెట్టిన తర్వాత మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి.